వేదాల సారం భక్తిగా అవతరించిన తల్లి, శ్రీకృష్ణుని వరంగా పొందిన భాగ్యశాలి, పూలతోనే పరమాత్ముని పూజించిన పవిత్ర హృదయం, తిరుప్పావై ద్వారా లోకమంతటిని శ్రీవారికి దగ్గర చేసిన దివ్య స్వరూపిణి. ఈ రోజు మనం ఆమె దివ్య గుణాలను స్మరిస్తూ శ్రీ గోదాదేవి అష్టోత్తర శతనామావళి పఠనం చేద్దాం. ఈ నామస్మరణం మన హృదయాలలో భక్తిని, శాంతిని, శ్రీ రంగనాథుని అనుగ్రహాన్ని ప్రసాదించుగాక. శ్రీ గోదాదేవి అష్టోత్తర శతనామావళి ప్రారంభం. ఓం శ్రీ రంగనాయక్యై నమః. ఓం గోదాయై నమః. ఓం విష్ణు చిత్తాత్మజాయై నమః. ఓం సత్యై నమః. ఓం గోపీవేషధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భూసుతాయై నమః. ఓం భోగశాలిన్యై నమః. ఓం తులసీకాననోద్భూతాయై నమః. ఓం శ్రీధన్విపురవాసిన్యై నమః. ఓం భట్టనాథ ప్రియకర్యై నమః. ఓం శ్రీకృష్ణహిత భోగిన్యై నమః. ఓం ఆముక్త మాల్యదాయై నమః. ఓం బాలాయై నమః. ఓం రంగనాథ ప్రియాయై నమః. ఓం పరాయై నమః. ఓం విశ్వంభరాయై నమః. ఓం కళాలాపాయై నమః. ఓం యతిరాజ సహోదర్యై నమః. ఓం కృష్ణానురక్తాయై నమః. ఓం సుభగాయై నమః. ఓం సులభశ్రియై నమః. ఓం సులక్షణాయై నమః. ఓం లక్ష్మీప్రియ సఖ్యై నమః. ఓం శ్యామాయై నమః. ఓం దయాంచిత దృగంచలాయై నమః. ఓం ఫల్గున్యా విర్భవాయై నమః. ఓం రమ్యాయై నమః. ఓం ధనుర్మాసకృత వ్రతాయై నమః. ఓం చంపకాశోక పున్నాగ మాలతీ విలసత్కచాయై నమః. ఓం ఆకారత్రయ సంపన్నాయై నమః. ఓం నారాయణ పదాశ్రితాయై నమః. ఓం శ్రీ మదష్టాక్షరీ మంత్ర రాజస్థిత మనోరథాయై నమః. ఓం మోక్ష ప్రదాన నిపుణాయై నమః. ఓం మనురత్నాధిదేవతాయై నమః. ఓం బ్రహ్మణ్యాయై నమః. ఓం లోకజనన్యై నమః. ఓం లీలామానుష రూపిణ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞాన ప్రదాయై నమః. ఓం మాయాయై నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయై నమః. ఓం మహాపతివ్రతాయై నమః. ఓం విష్ణుగుణ కీర్తన లోలుపాయై నమః. ఓం ప్రపన్నార్తి హరాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం వేదసౌధహారిణ్యై నమః. ఓం శ్రీ రంగనాథ మాణిక్య మంజర్యై నమః. ఓం మంజు భాషిణ్యై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం వేదాంతద్వయ బోధిన్యై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం భగవత్యై నమః. ఓం శ్రీ జనార్దన దీపికాయై నమః. ఓం సుగంధావయవాయై నమః. ఓం చారురంగ మంగళ దీపికాయై నమః. ఓం ధ్వజ వజ్రాంకుశాబ్జాంక మృదుపాద తలాంచితాయై నమః.
ఓం తారకాకార నఖరాయై నమః. ఓం ప్రవాళ మృదులాంగుళ్యై నమః. ఓం కూర్మోపమేయ పాదోర్వ్య భాగాయై నమః. ఓం శోభన పార్షిణికాయై నమః. ఓం వేదార్థ భావతత్వజ్ఞాయై నమః. ఓం లోకారాధ్యాంగ్రి పంకజాయై నమః. ఓం ఆనంద బుద్బుదాకార సుగుల్ఫాయై నమః. ఓం పరమాణుకాయై నమః. ఓం తేజ శ్రియోజ్వల ధృత పాదాంగుళి సుభూషితాయై నమః. ఓం మీనకేతన తూణీర చారుజంఘా విరాజితాయై నమః. ఓం కకుద్వజ్జానుయుగ్మాఖ్యాయై నమః. ఓం స్వర్ణరంభాభసక్తికాయై నమః. ఓం విశాల జగనాయై నమః. ఓం పీనసు శ్రోణ్యై నమః. ఓం మణిమేఖలాయై నమః. ఓం ఆనంద సాగరావర్త గంభీరాంభోజనాభికాయై నమః. ఓం భాస్వద్వళి త్రికాయై నమః. ఓం చారు జగత్ పూర్ణ మహోదర్యై నమః. ఓం నవమల్లీరోమ రాజ్యై నమః. ఓం సుధా కుంభాయిత స్తన్యై నమః. ఓం కల్పమాలానిభ భుజాయై నమః. ఓం చంద్రఖండన కాంచితాయై నమః. ఓం సుప్రవాళాంగులిన్యస్త మహారత్నాంగుళీయకాయై నమః. ఓం నవారుణ ప్రవాళాభ పాణిదేశ సమంచితాయై నమః. ఓం కంబుకంఠ్యై నమః. ఓం సుచుబుకాయై నమః. ఓం బింబోష్ట్యై నమః. ఓం కుందదంతయుజే నమః. ఓం కారుణ్యరస నిష్యంది నేత్రద్వయ సుశోభితాయై నమః. ఓం ముక్తాశుచి స్మతాయై నమః. ఓం చారు చాంపేయ నిభనాసికాయై నమః. ఓం దర్పణాకార విపుల కపోల ద్వితయాంచితాయై నమః. ఓం అనంతార్క ప్రకాశోద్యన్మణి తాటంక శోభితాయై నమః. ఓం కోటి సూర్యాగ్ని సంకాస నానాభూషణ భూషితాయై నమః. ఓం సుగంధ వదనాయై నమః. ఓం సుభ్రువే నమః. ఓం అర్ధచంద్ర లలాటికాయై నమః. ఓం పూర్ణచంద్ర ననాయై నమః. ఓం నీలకుటిలాలక శోభితాయై నమః. ఓం సౌందర్య సీమాయై నమః. ఓం విలసత్కస్తూరీ తిలకోజ్వలాయై నమః. ఓం దగద్ధగాయ మానోద్యన్మణి సీమంత భూషణాయై నమః. ఓం జాజ్వల్య మానస్రత్న దివ్య చూడావతంసకాయై నమః. ఓం సూర్యార్ధచంద్ర విలసద్భూషణంచిత వేణికాయై నమః. ఓం అత్కర్కానల తేజోధిమణి కంచుక ధారిణ్యై నమః. ఓం సద్రత్నాంజిత విద్యోత విద్యుత్ కుంజాభ శాటికాయై నమః. ఓం నానామణి గణాకీర్ణ హేమాంగద సుభూషితాయై నమః. ఓం కుంకుమాగరు కస్తూరి దివ్యచందన చర్చితాయై నమః. ఓం స్వోచితౌజ్వల వివిధ విచిత్ర మణిహారిణ్యై నమః. ఓం అసంఖ్యేయ సుఖస్పర్శ సర్వాతిశయ భూషణాయై నమః. ఓం మల్లికా పారిజాతాది దివ్య పుష్ప శృంగిచితాయై నమః. ఓం శ్రీరంగ నిలయాయై నమః. ఓం పూజ్యాయై నమః. ఓం దివ్య దేశసు శోభితాయై నమః. ఇతి శ్రీ గోదాదేవి అష్టోత్తర శతనామావళి సమాప్తం.